Welcome to our channel. Vrishabha రాశి వారికి రాబోయే విజయదశమి ఎన్నో విజయాలను ఇవ్వబోతూ ఉంది. వృషభ రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదల, ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలను తీసుకురాబోతోంది. వృషభ రాశి జాతకులు వారి జీవితంలో అనేక అంశాల్లో సానుకూల మార్పులు, పెరుగుదలను ఆస్వాదించబోతూ ఉన్నారు. వ్యక్తిగత ఎదుగుదలకు అవకాశాలు, బలమైన బంధం, ప్రేమ, కెరీర్, ఫైనాన్స్, ఆరోగ్యం మెరుగుపడడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి ఒంటరిగా ఉంటే ఉత్తేజభరితమైన శృంగార అవకాశాలు మీ వద్దకు ఈ యొక్క మాసంలో వచ్చే అవకాశం ఉంది. పాత జీవితం నుంచి బయటకు వచ్చి కొత్త అభిరుచులను రేకెత్తించిన ఆశ్చర్యపోకండి. రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ ముఖ్యం. ఓపెన్ హార్ట్ సంభాషణ మిమ్మల్ని మీ భాగస్వామిని మరింత దగ్గర చేస్తుంది. ఏవైనా పెండింగ్ సమస్యలు పరిష్కరించండి. రొమాంటిక్ వెకేషన్కి ప్లాన్ చేయండి లేదా మీ బంధాన్ని బలోపేతం చేసే కార్యక్రమాల్లో పాల్గొండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఓపెన్ హార్ట్ సంభాషణ మిమ్మల్ని మీ భాగస్వామిని మరింత దగ్గర చేస్తుంది. ఏవైనా పెండింగ్ సమస్యలు పరిష్కరించగలదు. రొమాంటిక్ వెకేషన్స్ ప్లాన్ చేయడానికి లేదా బంధాన్ని బలోపేతం చేసే కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇది మంచి సమయము. ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. మీ అంకిత భావం, కృషి ఫలిస్తుంది. ఇది పదోన్నతులు లేదా కొత్త అవకాశాలు దారితీస్తుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి, కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి ఇది మంచి సమయము. కెరీర్ని ముందుకు తీసుకువెళ్ళడంలో సర్కిల్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి కొత్త సంబంధం ఏర్పరచుకోవడానికి వెనుకాడకండి. ఏకాగ్రతను కొనసాగించండి. క్రమబద్ధంగా ఉండండి. మీ కెరీర్ లక్ష్యాలను సాధించే మార్గంలో మీరు బాగా ఉంటారు. ఈ యొక్క రాశి వారి యొక్క ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వృత్తి అంచనా వేయొద్దు. సరైన ప్రణాళికలు, పెట్టుబడుల వ్యూహంలో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ బడ్జెట్ను సమీక్షించడానికి, దీర్ఘకాలిక భద్రతను నిర్ధారించడానికి అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది చాలా మంచి సమయము. వృధా ఖర్చులు నివారించి పొదుపు చేయండి. తెలివిగా పెట్టుబడి పెట్టడంపై దృష్టి పెట్టండి. మీరు ఊహించిన ఆర్థిక లాభాలు లేదా ఆదాయాన్ని పెంచే అవకాశాలు ఉన్నాయి. వివేకం జాగ్రత్తగా ఉండండి. మీ ఆర్థిక దృక్పథం సానుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీరు మరింత శక్తివంతంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. కొత్త ఫిట్నెస్ దినచర్యలు ప్రారంభించడానికి లేదా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవడానికి మంచి సమయము. మానసిక ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి. మీ శరీరం ఇచ్చే సంకేతాలను వినండి. అలసటలు నివారించడానికి అవసరమైన విరామాలు తీసుకోండి. సమతుల్య విధానంలో మీరు నెలంతా మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.